అందరికీ నమస్తే, welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ చాలా వెరైటీగా, చాలా సింపుల్గా, చాలా టేస్ట్గా ఉండే మెంతికూర పప్పు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఇది రైస్లోనికే కాదు, బ్రేక్ఫాస్ట్ అన్నిట్లో కూడా, దోశ, ఇడ్లీలో కూడా చాలా టేస్ట్గా ఉండే పప్పు. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉండే పప్పు. అండ్ ఈ పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి. రండి, ఈ పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ మెంతికూర పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా పప్పు అనేది నేను వన్ కప్ అనేది పప్పు తీసుకుంటున్నాను, కందిపప్పు. ఈ పప్పు అంతా కుక్కర్లో వేసేసుకొని మూడు లేక నాలుగు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా త్రీ ఫోర్ టైమ్స్ కూడా బాగా క్లీన్ చేసుకున్న పప్పులో మూడు కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పులు వాటర్, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి పప్పు అనేది పైకి పొంగకుండా ఉంటుందండి. ఆయిల్ కంపల్సరిగా వేసుకోండి, చక్కగా పప్పు పొంగదు. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసుకొని నాలుగు లేక ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. విజిల్ బాగా చల్లారిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, పప్పు అంతా కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అయిపోయిన పప్పు అంతా కూడా పప్పు గుత్తితో ఇంకొద్దిగా మెత్తగా మెదుపుకోండి, బాగుంటుంది. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పులో కొద్దిగా వాటర్ పోసేసుకోండి. పప్పు అంతా కూడా మెత్తగా మెదుపుకున్న వెంటనే కూడా చిన్న ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని ఇది నానబెట్టేసుకొని ఇలా గుజ్జుగా చేసి పెట్టుకున్నాము. ఈ పప్పులో వేసేసుకోండి. ఇలాగా మెంతికూర పప్పు తయారు చేసుకోవడానికి ప్యాన్లో టూ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే రెండు ఎండుమిర్చి, ఇలాగ పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, ఇవన్నీ కూడా వేసేసుకుందాం. తాలింపు అంతా కూడా ఈ విధంగా బాగా వేగిపోయిన వెంటనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక రెండు లేక మూడు పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. అన్నీ వేగుతూ ఉండగానే సాల్ట్ వేసేసుకుందాం. టేస్ట్ సరిపడా సాల్ట్. రెండు టమాటాలు వేస్తున్నాను. ఈ టమాటా అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి మూత పెట్టేసి మగ్గించేసేయండి. ఒక టూ మినిట్స్ మగ్గిపోతాయి, టమాటా అంతా సాఫ్ట్ అయిపోతుంది. టూ మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు చూద్దాం. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న మెంతికూర అంతా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేయించుకొని పప్పు చేసుకోవడం వల్ల దీనిలో పస స్మెల్ అనేది లేకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు అనేది. ఈ విధంగా ట్రై చేయండి ఒక్కసారి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఎంతమంది ఏ విధంగా మెంతికూర పప్పు తయారు చేస్తారో నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మెంతికూర అనేది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఆకుల వరకే, ముదురు కాడలు ఉంటే వేసుకోవద్దు, చేదు వస్తుంది. చక్కగా మగ్గిపోయింది మెంతికూర అంతా కూడా. ఈ విధంగా బాగా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం మెత్తగా చేసుకున్న ఈ పప్పు అంతా కూడా, కుక్కర్లో పప్పు అంతా కూడా దీంట్లో వేసేసేయండి. దీంట్లోనే మనం చింతపండు కూడా వేసేసాము, చింతపండు పలుపు. దీనిలో కొద్దిగా వాటర్ పోసేసుకొని దీంట్లో వేసేసుకోండి వేసేసుకోండి. ఇప్పుడు మనం పప్పు పలసగా కావాలా మీకు చిక్కగా కావాలనేది కొద్దిగా వాటర్ పోసుకొని మగ్గించేసుకుందాం ఒక టూ మినిట్స్ వరకు. ఈ టైంలోనే మీకు సాల్ట్ అనేది సరిపడపోతే వేసుకోవచ్చు. పప్పు చల్లారిపోయిన తర్వాత మాకు చిక్కపడిపోతుంది. ఈ విధంగానే ఉంచుకుంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగే ఉంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసేసి ఇప్పుడు తాలింపు పెట్టే విధానం చూసేద్దాము. పప్పు తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఈ కొద్దిగా వన్ పించి ఇంగువ వేసుకోండి. One tablespoon red chilli powder వేస్తున్నాను. స్టవ్ బంద్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పప్పు అంతా కూడా ఇప్పుడు దీంట్లో కలిపేసుకోండి. ఈ కారం వేసినంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి కర్రీ పాయింట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నా అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది. స్టవ్ బంద్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉంటుంది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. మెంతికూర పప్పు ఈ విధంగా తయారు చేసుకోండి, అన్నిట్లో బాగుంటుంది. రైస్లోకి ఏంటి, రోటీ, చపాతీ, పుల్కాలోకి వీటన్నిటిలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి దోశలోకి, ఇడ్లీలో కూడా బాగుంటుందండి. ఈ పప్పు అనేది ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నాలుగురికి షేర్ చేసి లైక్ చేసి టీ ఆనస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.